తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో భీకర యుద్ధం. పామేడులో సిఆర్పిఎఫ్ క్యాంపులను చుట్టుముట్టిన 3000 మంది మావోయిస్టులు. మంగళవారం రాత్రి నుంచి కాల్పులు, గెరిల్లా దాడులు. 9 మంది పోలీసులకు గాయాలు. తప్పించుకున్న ఏపీ కూలీలు. చెట్లు నరికి ల్యాండ్ మైన్స్ పేల్చి దిల్సాపురం రోడ్ బ్లాక్. అదనపు బలగాలు చేరుకోకుండా ప్లాన్, హిడ్మా వ్యూహం అంటూ యమ్మ 3000 మంది మావోయిస్టుల అంతమవుతున్నటువంటి తరుణంలో మళ్ళా 3000 మంది అసలు సిఆర్పిఎఫ్ దళాన్ని చుట్టుముట్టిరంటే అంత మామూలు విషయం కాదు ఇది. ఇది మరి సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తున్నది? ఎక్కడ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ దెబ్బతింటున్నది? తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో తెలంగాణ ఇంటెలిజెన్స్ కూడా ఏం చేస్తున్నది? సో ఇక్కడ చూద్దాం, వార్త చదువుదాం మనము. రాకెట్ లాంచర్లతో దాడులు, తుపాకుల తూటల మోతలతో ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దులు మంగళవారం రాత్రంతా దద్దరిల్లాయి. ఛత్తీస్గఢ్ లోని బీజాపూర్ జిల్లా పామేడు గ్రామంలోని 3 సిఆర్పిఎఫ్ క్యాంపులతో పాటు కొత్తగా నిర్మిస్తున్న ధర్మారం శిబిరాన్ని సుమారు 3000 మంది మావోయిస్టులు చుట్టుముట్టి రాకెట్ లాంచర్లతో దాడులకు తెగబడ్డారు. మంగళవారం రాత్రి 6 గంటల సమయంలో మొదలైన ఈ దాడులు బుధవారం తెల్లవారుజాము వరకు సుమారు 10 గంటల పాటు కొనసాగాయి. పక్కా వ్యూహంతో ఈ శిబిరాలను చుట్టుముట్టిన మావోయిస్టులు బ్యాకప్ ఫోర్స్ రావడానికి అవకాశమే లేకుండా చర్ల, పామేడు దిల్సాపురం రోడ్లను దిగ్బంధించారు. ఎక్కడికక్కడ కల్వర్ట్ల వద్ద మందు పాత్రలతో రోడ్లను ధ్వంసం చేశారు. సిఆర్పిఎఫ్ బలగాలకు అండగా బ్యాకప్ ఫోర్స్ రాకుండా ఉండేందుకు అటవీ ప్రాంతాల్లో చెట్లను నరికి రోడ్డుపై అడ్డంగా వేశారు. ఈ ఘటనలో 9 మంది జవాన్లు తీవ్ర గాయాల పాలైనట్లు తెలిసింది. ఏపీకి చెందిన 40 మంది కూలీలు త్రుటిలో మావోయిస్టుల రాకెట్, తుపాకీ దాడుల నుంచి తప్పించుకున్నారు. బుధవారం రాత్రి పొద్దుపోయేదాకా మావోయిస్టుల కోసం ఆపరేషన్ కొనసాగుతోందని చెబుతున్న సిఆర్పిఎఫ్ వర్గాలు ఘటన వివరాలను వెల్లడించడానికి నిరాకరించాయి. అటు మావోయిస్టుల వైపు నుంచి కూడా ఎలాంటి ప్రకటన వెలువడలేదు. ఇరు వర్గాల నుంచి ప్రకటన వెలువడలేదు. కానీ భీకర యుద్ధం జరిగినటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతున్నది. 300కు పైగా రాకెట్ దాడులు అంటే ఇది ఒక దేశం ఇంకో దేశం మీద దండయాత్ర చేసినట్టుగా ఇక్కడ కనబడుతున్నది. 300కు పైగా రాకెట్ దాడులు అంటే అంత ఆషామాషి విషయం కాదు. పాకిస్తాన్ మీద యుద్ధం చేసినట్టుందా, లేకపోతే పాకిస్తాన్ మన మీద యుద్ధం చేసినట్టుందా? ఘటన జరిగిన స్థలం సమీపం వరకు ఆంధ్రజ్యోతి వెళ్ళగలిగింది. నైస్. ఘటన జరిగిన స్థలం సమీపం వరకు ఆంధ్రజ్యోతి వెళ్ళగలిగింది. అయితే మావోయిస్టులు ఎక్కడికక్కడ మందు పాత్రలు పెట్టారని, ముందుకు వెళ్లడం కుదరదని పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. పామేడ్ పోలీస్ స్టేషన్ సరిహద్దులో ఏర్పాటు చేసిన చెక్ పోస్ట్ వరకే అనుమతించారు. అసలు ఏం జరిగిందో చెప్పడానికి నిరాకరించారు. అయితే స్థానిక గ్రామస్తులు, ప్రత్యక్ష సాక్షులు, ఏపీకి చెందిన పలువురు కూలీలు మాత్రం రాత్రంతా బాంబుల మోతతో అటవీ ప్రాంతం దద్దరిల్లిందని చెప్పారు. క్యాంపుల చుట్టూ దాదాపు 3000 మంది వరకు మావోయిస్టులు తెరిపినివ్వకుండా కాల్పులు జరుపుతుండడం, నిప్పు రవ్వలు సిఆర్పిఎఫ్ 151వ బెటాలియన్కు చెందిన శిబిరాల వైపు దూసుకురావడం చూశామన్నారు. రాత్రి 6 గంటల సమయంలో ఈ మార్గం మీదుగా వెళ్తున్న వాహనదారులను మావోయిస్టులు నిలిపివేశారు. వేరే మార్గంలో వెళ్లాలని సూచించారు అని స్థానికులు పేర్కొన్నారు. ఈ దాడుల్లో మావోయిస్టులు పెద్దవి చిన్నవి కలిపి 300కు పైగా రాకెట్లను ప్రయోగించినట్లు తెలిసింది. AK-47 ఇతర అధునాతన రైఫిళ్లతో పాటు తూంబాంబులను వాడారని సమాచారం. తూంబాంబులు అంటే అవి ఎట్లుంటాయో. బుధవారం ఉదయం ఈ 3 క్యాంపుల సమీపంలో ఎక్కడ చూసినా తూటాలు, రాకెట్లు పేలకుండా మిగిలిన రాకెట్లు కనిపించాయని సిఆర్పిఎఫ్ వర్గాలు తెలిపాయి. ప్రతి దాడుల్లో భాగంగా సిఆర్పిఎఫ్ పోలీసులు కూడా పారాబాంబు అంటే ఆకాశంలోకి వెళ్లి పరిసరాలు కనిపించేలా వెలుగుతూనే నేలపై పడ్డాక పేలిపోయే మందు పాత్రలు అన్నట్టు ప్రయోగించినట్లు తెలుస్తుంది. మావోయిస్టుల వ్యూహాత్మక దాడి తర్వాత సిఆర్పిఎఫ్ భారీ కూంబింగ్ ఆపరేషన్ చేపట్టింది. పామేడు ప్రధాన రహదారిలోనూ మావోయిస్టులు అక్కడికక్కడ మందు పాత్రలను పెట్టడంతో వాటిని నిర్వీర్యం చేస్తూ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. అక్కడికక్కడ పేలకుండా మిగిలిన మావోయిస్టుల రాకెట్లను నిర్వీర్యం చేస్తున్నారు. మావోయిస్టులు మందు పాత్రలను పెట్టడం, చెట్లను అడ్డంగా నరికివేయడం వల్ల పోలీసులు రాకపోకలకు పూర్తిగా నిలిపివేశారు. దీంతో ధర్మారం, రాచపల్లి పరిసర గూడాలకు చెందిన ఆదివాసులకు ఇతర ప్రాంతాలతో సంబంధాలు తెగిపోయాయి. బుధవారం రాత్రి కడపటి వార్తలు అందేసరికి కూడా ఆపరేషన్ కొనసాగుతుందని అధికారులు తెలిపారు. అంటే రాత్రి అంతా ఇంకా జరిగిందో ఏమో. ఇంకా కడపటి వార్తలు అంటే దాదాపు ఇది 12ంటికి ప్రింట్ అవుతుంది. 12ంటికి ప్రింట్ అవుతుంది అంటే ఇంకా మన రాత్రి తెల్లవారులు ఇట్లా జరిగిందేమో, బ్రేకింగ్ వార్తలు ఏమైనా వచ్చినాయేమో చూద్దాం. రైట్, త్రుటిలో తప్పించుకున్నటువంటి ఏపీ వాసులు. పామేడు శివారులో చింతవాగు వద్ద నూతనంగా నిర్మిస్తున్న ధర్మారం బేస్ క్యాంపు వద్ద ఏపీలోని ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందిన 40 మంది కూలీలు పనిచేస్తున్నారు. సుమారు 10 గంటల పాటు కొనసాగిన మావోయిస్టుల కాల్పులు, పోలీసుల ఎదురు కాల్పులతో వారంతా గజగజ వణికిపోయారు. రాకెట్లు, తూంబాంబులు తమ తాత్కాలిక ఆవాసాలకు అత్యంత సమీపం నుంచి దూసుకువెళ్లాయని వారు వివరించారు. మంగళవారం రాత్రి బాంబుల మోతతో మేము ఉంటున్న ప్రాంతం దద్దరిల్లిపోయింది. ఏం జరుగుతుందా అని బయటకు వచ్చి చూస్తే పక్క నుంచి తూటాలు దూసుకుపోయాయి. మేము ఉంటున్న తాత్కాలిక ఆవాసానికి పక్కనే చెట్లు ఉండడంతో ప్రమాదం నుంచి తప్పించుకున్నాం. ఉదయం చూస్తే ఆ చెట్లకు అవతలి వైపు తూటాలు కనిపించాయి అని వారు పరిస్థితిని ఆంధ్రజ్యోతికి వివరించారు. తాము నిర్మిస్తున్న ధర్మారం బేస్ క్యాంపు పనులను పలుమార్లు మావోయిస్టులు వ్యతిరేకించినట్లు తెలిపారు. ఇంటెలిజెన్స్ విభాగం ఏం చేస్తున్నది? వాళ్ళ కదలికలను ఎప్పటికప్పుడు పసిగట్టాలి కదా. 3000 మంది వచ్చి రాకెట్ దాడులు చేసిన దాకా ఏం చేస్తున్నారు సిఆర్పిఎఫ్? ఇంకా పానాలు ఏం పోలే, నయం ఇందులో ఎవరి పానాలు ఏం పోలే, ఖాళీ బాంబులే ఢుబి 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 అని ఆ ఏరియాలో దద్దరిల్ని కొంచెం భయాందోళనకు గురయ్యారు. స్థానికంగా ఉండే ప్రజలు దాదాపు అసలు ఏపీ వాసులు అయితే వణికిపోయారు గదగద.